అందరికీ నమస్కారం. Welcome to our Madan T V news channel. Banaganapalle పట్టణములోని చింతమాను మఠం సమీపంలో సుమారు రెండు నెలల క్రితం తాళాలు వేసి ఉన్న ఇంటిలో జరిగిన దొంగతనం కేసులో నిందితులను అరెస్టు చేయడంతో పాటు చోరీ సొమ్ము స్వాధీనం చేసుకున్నట్లు బనగానపల్లి సీఐ ప్రవీణ్ కుమార్ పేర్కొన్నారు. స్థానిక పోలీస్ స్టేషన్లో తాజాగా నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో ప్రవీణ్ కుమార్ పేర్కొన్న మేరకు వివరాలు ఇలా ఉన్నాయి.
మన బనగానపల్లి టౌన్లో కొండపేటలో గోగని కుమారి అనేటటువంటి ఆమె వాళ్ళ ఇంట్లో పద్నాలుగు పదకొండు రెండు వేల ఇరవై నాలుగులో చోరీ జరిగింది. ఇంట్లో పట్టపగలు దొంగలు వెళ్ళేసి మూడు తులాల బంగారము, పదిహేను తులాల వెండి దొంగిలించారని చెప్పి కంప్లైంట్ వచ్చిన దాని మీద మేము కేసు నమోదు చేశాము. ఆ కేసు నమోదు చేసిన తర్వాత మా క్రైమ్ టీము మరియు మా ఎస్ఐ దుగ్గిరెడ్డి గారు చాలా రకాల ఎఫర్ట్స్ చేసి చాలామంది అనుమానితులను విచారించి నంద్యాల, కర్నూలు మరియు బనగానపల్లి టౌను, వేరే వేరే టౌన్లో చాలా చోట్ల వెతికి చివరికి ముద్దాయినటువంటి మనోహర్ అనే అతను ఉన్నాడు. ఇల్లూరు కొత్తపేట గ్రామం సంబంధించిన అతను. ఇతను ఆల్రెడీ ఇంత ఇదివరకే రెండు కేసుల్లో కూడా బైక్ దొంగతనం కేసు, ఇంకొక దొంగతనం చీటింగ్, చిన్న పిక్ పాకెటింగ్ కేసులో కూడా ఉన్నాడు. ఈ రెండు దొంగతనం చేసి మళ్ళీ ఈ దొంగతనం కూడా చేశాడని చెప్పి అనుమానం మీద తీసుకొచ్చి విచారిస్తే, అవును సార్, ఈ దొంగతనం నేనే చేశాను, దానికి సంబంధించినటువంటి వెండి మరియు బంగారం వస్తువులు పలానా చోట దాచిపెట్టాను అంటే మా ఎస్ఐ గారు మరియు క్రైమ్ టీం వెళ్ళేసి వాటిని రికవరీ చేయడం జరిగింది. కాబట్టి ఏదైతే దొంగతనం చేసి అతను తప్పించుకొని తిరిగినాడో అతను చాకచక్యంగా పట్టుకున్నటువంటి మా ఎస్ఐ గారికి, అదేవిధంగా మా క్రైమ్ టీంకి, మా పోలీసు ఉన్నతాధికారులందరూ కూడా, మా ఎస్పీ గారు, డిఎస్పీ గారు అందరూ కూడా అభినందనలు తెలిపారు, వాళ్ళకి ప్రశంసలు అందించారు. వారికి ఈ రికవరీ చేసినందుకు రివార్డు కూడా ఇస్తానని చెప్పినారు. దీంతో పాటు మన బనగానపల్లి జనం.